నమస్కారం, andhra prabha bhaktiకి స్వాగతం. నేను లక్ష్మి. వినాయక చవితి నవరాత్రులు జరుగుతున్నాయి. 9 రోజులు ఆ గణపయ్య భక్తజనంతో పూజలు అందుకుంటాడు. అనంతరం 10వ రోజు అనంత చతుర్దశి వినాయక నిమర్జనం జరుగుతుంది. ఇక సెప్టెంబర్ 6వ తేదీ శనివారం రోజున డప్పు వాయిద్యాల నడుమ వినాయక నిమర్జనం జరగబోతోంది. అయితే వినాయకుణ్ణి 3 రోజులు, 5 రోజులు లేదా 9 రోజుల తర్వాత నిమర్జనం చేస్తారు. అయితే ఆ వినాయకుడి ఆశీస్సులు ఏడాది పొడవునా మీ కుటుంబంపై ఉండాలంటే నిమజ్జన సమయంలో కొన్ని పరిహారాలు పాటించాల్సి ఉంటుంది. నిమజ్జనం అనంతరం అన్నదానం, వస్త్రదానం చేయడం లేదా పవిత్రమైన కార్యంగా భావిస్తారు. బియ్యం, పప్పులు వంటి ధాన్యాలు, కొత్త వస్త్రాలను పేదలకు దానం చేయవచ్చు. అలాగే బెల్లం, కొబ్బరి కుడుములు లేదా స్వీట్లు దానం చేయొచ్చు. ఇక రాసుల ఆధారంగా కూడా దానాలు చేస్తే మరీ మంచిది. ఇలా చేస్తే గణపతి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉంటాయన్న నమ్మకం. ఏ ఏ రాసుల వారు ఏ ఏ దానాలు చేయొచ్చో ఒకసారి చూద్దాం. ముందుగా మేషరాశి వారు. ఈ రాశి వారు ఎర్రటి పూలు అంటే మందార పూలు స్వామికి సమర్పించాలి. అలాగే బెల్లం, వేరుశనగలు కలిపి పంచిపెట్టాలి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే వృషభ రాశి వారు వినాయకుడికి తెల్లటి పువ్వులు, చందనం సమర్పించి పూజలు చేయాలి. అలాగే నిమజ్జనానికి ముందు లడ్డూలు, చక్కెర కలిపిన అటుకులు ప్రసాదంగా పంచిపెట్టాలి. ఇక మిథున రాశి వారు వినాయకుడికి గరిక, పచ్చటి దూర్వ, గడ్డితో పూజ చేయాలి. నిమజ్జనానికి ముందు పేదవారికి నవధాన్యాలు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక కర్కాటక రాశి వారు తెల్లటి పూలు స్వామికి సమర్పించాలి. అలాగే వెన్న, పాలు, పంచదార కలిపిన ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించాలి. నిమజ్జనానికి ముందు బియ్యం, పంచదార పేదవారికి, బ్రాహ్మణులకు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక సింహరాశి వారు వినాయకుడికి మందార లేదా ఎర్రటి పుష్పాలు సమర్పించి పూజ చేయాలి. అప్పాలు, బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. గణపతిని నిమజ్జనం చేయడానికి ముందు గోధుమలు, బెల్లం దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక కన్యారాశి వారు గణపతికి పచ్చగడ్డి లేదా దూర్వా సమర్పించాలి. అలాగే పాయసం నైవేద్యంగా పెట్టాలి. ఇక నిమజ్జనానికి ముందు పేదవారికి పప్పు దినుసులు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే తులారాశి వారు వినాయకుణ్ణి తెల్లటి పూలతో అలంకరించి పూజ చేయాలి. అలాగే పాలతో చేసిన స్వీట్లు, కొబ్బరి నీళ్లు నైవేద్యంగా సమర్పించాలి. అలాగే గణపతి నిమజ్జనానికి ముందు బియ్యం, చక్కెర దానం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక వృశ్చిక రాశి వారు గణపతిని ఎర్రటి పూలతో అలంకరించి పూజ చేయాలి. అలాగే బెల్లం, నువ్వుల లడ్డు నైవేద్యంగా సమర్పించాలి. ఇక నిమజ్జనానికి ముందు ఎర్రటి పండ్లు దానం చేయాలి. అలాగే ధనుస్సు రాశి వారు వినాయకుణ్ణి పసుపు, పసుపు పూలతో అలంకరించి శనగలు, బెల్లం నైవేద్యంగా పెట్టి పూజించాలి. అలాగే గణపతిని నిమజ్జనం చేసే ముందు పసుపు బట్టలు లేదా పసుపు దినుసులు దానం చేయడం శుభప్రదం. అలాగే మకర రాశి వారు నల్ల నువ్వుల లడ్డూలు నైవేద్యంగా పెట్టి పూజించాలి. అలాగే నల్ల దుస్తులను దానం చేయాలి. ఇక కుంభరాశి వారు నీలం రంగు పూలతో పూజించి అలంకరించాలి. నల్ల నువ్వుల లడ్డూలు నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెట్టాలి. ఇక వినాయకుణ్ణి నిమజ్జనం చేసే ముందు నల్లటి దుస్తులు కానివ్వండి, నల్ల నువ్వులు కానివ్వండి దానం చేయాలి. ఇక చివరిగా మీనరాశి వారు వినాయకుణ్ణి పసుపు పూలు, పసుపు పదార్థాలు, పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. అలాగే గణపతిని నిమజ్జనం చేసే ముందు పసుపు బట్టలు, శనగలు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే నిమజ్జనం తరువాత దానం ఎందుకు చేయాలంటే, హిందూ మతంలో దాన ధర్మాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. గణపతిని విఘ్నాధిపతి అని పిలుస్తారు. నమ్మి కొలిచిన భక్తుల ఇంట్లో సుఖ సంతోషాలకు లోటు లేకుండా చూసుకుంటారు. కనుక వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేసిన తర్వాత ఆయన అనుగ్రహం కోసం ఖచ్చితంగా దాన ధర్మాలు చేస్తారు. ఈ దాన ధర్మాలు చేయడం ద్వారా ఇంట్లో పేదరికం తొలగి అదృష్టాన్ని పెంచుతుందని నమ్మకం. ఇక మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.